ఇగో ఇవన్నీ గర్ బిల్డింగ్ వచ్చేసి అక్కడ టర్మ్ అది 808 అనమాట. గర్ బిల్డింగ్ కనబడే బిల్డింగ్. ఇక ఈ నుంచి మొత్తం అంతా వస్తాయి. ఇక ఒకసారి రైట్ సైడ్ చూసుకుందాం. ఇక మూవీ టవర్, ఈ ఏరియా మొత్తం మూవీ టవర్. మూవీ టవర్ చిన్నగా అయిపోయింది, మింగిపోయింది అనమాట. మయో అక్కడ మయోం బిల్డింగ్ వచ్చేసి ఆ గుట్ట మీద ఉన్న మయో బిల్డింగ్ అది 99 అని చెప్పేసి అంటారు ఆ బిల్డింగ్ ని. ఇక చాలా ఉన్నాయి. పోతున్నాం మనం ముదిరాజుల బిల్డింగ్ చూడనీకి పోతున్నాం. అది ఎంత మేబీ కనబడుతుందో కనబడదో కానీ పెద్దగా మాత్రం ఉంటుంది మన బిల్డింగ్. చూడబోతున్నాం మనం.
నిలువ తీయొచ్చా అడ్డం తీయన్నా?
తెలియదు. ఇక రోడ్ నెంబర్ 8 స్ట్రేట్ పోతుంది. Road number 9, road number 4, road number 5, road number 6 ఏమో లెఫ్ట్ తీసుకోవాలి. ఇక మన ముద్రా సైడ్ వస్తుంది, రైట్ తీసుకోవాలి.
రైట్ తీసుకో.
ఓకే, రైట్ తీసుకున్నాము. ఈ చెడా ఎక్కేటప్పుడు జర స్పెషల్ కేర్ వేసుకోవాలి, బండ్లు పెద్ద బండ్లు ఎక్కువ. ఇప్పుడు కనబడేది బిల్డింగ్ సత్వ బిల్డింగ్. మనకు కనబడేది సత్వ బిల్డింగ్ కనబడుతుంది.
దాని ముందరనేనా?
ఆ నుంచి మనకు కావాలి. ఈ లెఫ్ట్ సైడ్ కంకరాలు అనుకో మన ముద్రాలు తోగిపోయి అన్ని గుట్టలు మొత్తం అంతా. ఇది ముద్రాల ఆత్మగౌరవ బిల్డింగ్ ఉంది కదా, అది తోమకొచ్చి పోసారు మొత్తం అంతా. మొత్తం ఇదంతా మెట్టలు ఎంత పడ్డదంటే బిల్డింగ్ ఎంత పైకి లేచిందో, మెట్టలు ఎంత పడ్డదంటే బిల్డింగ్ ఎంత పైకి లేచిందో. ఇది వచ్చేసి మనకు ఇగో అక్కడ కనబడుతుందో మూవీ టవర్ అనమాట. ఫస్ట్ అది ఉండే ఏరియాలో మొత్తము ఈ జంక్షన్ రెడీ అయింది, అది కనబడుతుండే. ఇంకా ఈ నుంచి ఇట్లా స్ట్రేట్ పోయినాం అనుకో, అదిగో మయోమ్ గ్రూప్ అది ఉంది కదా, 99 బిల్డింగ్ అంటే గది. ఇగో ఇది వచ్చి సత్వ బిల్డింగ్, ఫేస్ 1 లో ఉంటది ఇది. అప్పుడు నూకంజాన్ ముద్ర వచ్చేసి దీనికి వర్క్ చేసినాడు మన company Rajam infra consult private limited company. అప్పుడు ఈ సత్వ బిల్డింగ్ లో మనం వర్క్ చేసినాం. ఆ టైంలో మన వాళ్ళు మొత్తం ఈ రాళ్ళు మొత్తం తీసినాయి మొత్తం ఆ ముద్రాల ఆత్మ బిల్డింగ్ మొత్తం అంతా.
ఇవన్నీ సత్వయే.
ఇదంతా సత్వనే, అంతా
బాబా బాబా ఏం ఇక ఎదురుది
సత్వనే. ఇగో ఎదురుగా కనబడే చిన్న జీయర్ స్వామికి 2 రూపాయలకి అంత పెద్ద బిల్డింగ్ లేచింది చూడండి. చిన్న జీయర్ స్వామికి లేచేది మొత్తం బిల్డింగ్ 2 రూపాయలదే. 2 రూపాయలు, 2 రూపాయలకి ఇచ్చిన బిల్డింగ్ చిన్న జీయర్ స్వామి చూడు. సేమ్ చిన్న జీయర్ స్వామి కంటే ముందుగా మనకే ఇచ్చిన బిల్డింగ్. ఇగో ఆయన అంత పొడుగు లేచింది బిల్డింగ్. ఇగో ఇక్కడ సత్వ బిల్డింగ్. అప్పుడు ఈ సత్వ బిల్డింగ్ పేరు కనబడుతున్నా. ఈడ మీ చిన్న బండ్లు పెట్టుకుని అప్పుడు టిఫిన్ సెంటర్ లెక్క ఉంటుండే, కానీ ఇప్పుడు దుమ్ము కొట్టుకపోయింది టిఫిన్ సెంటర్.
సత్వ బిల్డింగ్ మాత్రం ఉంది. ఇక రోడ్డు నెంబర్ వచ్చేసి 2, 3 అని ఉంటది. అది దీని పక్కన ఇది సెకండ్ బిట్ ఇది. ఇక చూడండి చూడండి, వచ్చే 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 ముద్రాల బిల్డింగ్ వచ్చే జెండా కనబడుతుంది, జెండా కనబడుతుంది. చూడండి చూడండి, జెండా ఎగురుతుంది చూడండి. వస్తుంది వస్తుంది మూడో బిట్ లాగా జెండా ఎగిరే రెపరెపలాడుతుండే జెండా ముద్రాల బిల్డింగ్ the. వచ్చే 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 ముద్రాల జెండా ఎగిరే, జెండా ఎగిరే. ఇగో చూడు, కోనే यहाँ पे हिंदी वाला बिहार वाला शटर डाला है ना इनका ఇది ముద్రాల జెండా చూడండి చూడండి, దుమ్ము లేదు ఏం లేదు చూడండి జెండాకు.
ఆపు, కొద్దిగా ఆపు.
అట్లా ముందుకు.
ఇవేది టిఫిన్ సెంటర్స్ అన్ని మనే.
ఇవన్నీ మనమే మొత్తం బీఆర్ వాళ్ళ సబ్ కాంట్రాక్ట్ పూరా.
ముదిరాజులకు ఫ్రీ.
ముద్రాలకు మాత్రం ఫ్రీ. ఈడ ఆ బిల్డింగ్ లో పనిచేసే వాళ్ళు అందరూ ఉంటారు.
ఇదంతా మన జాగానే.
ఇదంతా మన జాగానే. మన బిల్డింగ్ మాత్రం కనబడుతుంది, జరాగురి చూపిస్తా. ఈ పూల వనాలు ఇవన్నీ కనబడుతుంది.
ఇవన్నీ మన ఈ కాంపౌండ్ వాళ్ళు పాత.
కాంపౌండ్ వాళ్ళు వచ్చేసి వేరే వాళ్ళది. ఇక చూడండి, అక్కడ కాంపౌండ్ కనబడుతుంది. జర పైకి వచ్చినాకో అక్కడ మన తెలంగాణ కుర్మా బిల్డింగ్ ఏం కట్టుకోలేట్టుంది నాకైతే వాళ్ళు. ఇది మొత్తం మనదే. ఇక మన వాళ్ళు మొత్తం తీసి తీసి మొత్తం గుంతలు తీసి పోసిర్రు. ఇక మన చెడా ఎక్కి ఆడ పెడతాము. ఇక అయితే లైన్లో ఉండండి మొత్తం మీద. ఇక మొత్తం పని అవుతుంది. ఇంకా చూడండి, ఇంకా హ్యాండ్ బ్రేక్ చేస్తున్నా. ఇంకా కార్ దిగుదాం రే, అట్లే అట్లే కార్ దిగుదాం రే, దిగుదాం కార్ దిగుదాం రే. అట్లే లైన్. ఓకే, నూకం జాన్ ముదిరాజ్ మన బిల్డింగ్స్ మొత్తం విజువల్ చూపిస్తున్నాం. ఇంకా రాని ఇంకా చూద్దాం. ఇంకా ఇగో అది వచ్చేసేమో యాదవుల ఆత్మగౌరవము బిల్డింగ్ అది అక్కడ ఉంది. ఇగో కనపడేది ఎవరిది అనుకుంటున్నాం? మన ముద్రాల బిల్డింగే, మన ముద్రాల బిల్డింగ్ కనబడేది. ఓకేనా?
దాన్ని చూస్తే మనది అనుకోవాలి అంతే. ఖాళీ జాగా, ఖాళీ జాగా మనది కాదు.
దాన్ని చూసే మనం అనుకోవాలి. మనదే అది చెప్పాల, గీ గుంతలు మనవి. ఓకేనా? గీ గుంతలు మనవి. ఓకే,
ఇవి చేపల ఫిష్ పాండ్స్, ఫిష్ పాండ్స్, రొయ్యలు రొయ్యలు
ఏమంటారు దీన్ని? ఒక చేపల రొయ్యలు అంటే దీన్ని రొయ్యలు వేసేది మన ఈయన ఎవరు వేస్తారన్న రొయ్యలు?
రొయ్యలు ఇక మన మత్స్యశాఖ.
అదే రొయ్యలు ఒక మన శాస్త్రవేత్త ఉండు కదన్న, ఆయన పేరు రవీంద్ర సంథింగ్, పిట్టల రవీంద్ర.
ఆ పిట్టల
ఓకే, ఆయన డిజైన్ మొత్తం ఒక కట్ట కూడా మంచిగా అనుకున్న విధానంగా తీసిండు. ఎందుకంటే ఈ గుంతలు వచ్చేసి అంటే నీళ్ళు ఇంకకుండా అనమాట.
ఖర్చు అవసరం లేదు.
ఆ మంచి టాప్ పెట్టుకున్నదంతా నీళ్ళు ఇంకకుండా. ఇంకో గనేట్ దీనిలో అంటే మళ్ళీ ఎవరైనా వచ్చి ఇంటికి తీసుకుపోవచ్చు ఇక్కడికి మీ కాంపౌండ్ వాళ్ళ గురించి. ఆడ కాంపౌండ్ వాళ్ళు చూపిస్తాం, ఇంకా చూపిస్తాం. ఇక ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి మనవే, ఇవి మనవే. ఇక కాసాని జ్ఞానేశ్వర్ గారి ఐక్యత వర్జిల్లాలే, బండ ప్రకాష్ గారి ఐక్యత వర్జిల్లాలే, ఈటల రాజేందర్ అన్నది కూడా వర్జిల్లాలే.
ఈటల
ఎందుకు వర్జిల్లాలు అని చెప్తున్నా, ఇంత మంచి జాగా ఇప్పించిర్రు. ఇగో ఇక ఇంత పెద్ద లోతు గుంతలు తీసిర్రు మనోళ్ళు. దానికి ఎంత ఖర్చు అయిందంటే ఇక ఇప్పుడు ఇక నాకు తెలిసి అన్న నిజామాబాద్లో మనకు ఎవరు బిల్డింగ్ ఇది ఎన్ని లక్షలకు కాంపౌండ్ వాళ్ళు మొత్తం తిప్పారు?
30 లక్షలకు రామన్నపేటలో 5 ఎకరాల ల్యాండ్ చుట్టూ 30 లక్షలకు వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టిరు.
మనం ఎన్ని లక్షలకు, ఎన్ని లక్షలు అంటే
ఇది మనకు ఇది ఇప్పుడు ఇది మొత్తం కాంపౌండ్ వాల్ కాదు, ఇది ఒకటే సైడ్ ఉంది అనుకుంటా. ఈ కాంపౌండ్ వాల్కు 30 లక్షలు ఖర్చు అయిందని అంటున్నారు. మరి అది వాళ్ళే చెప్పాలి.
ఎక్కువ ఉండొచ్చు అన్న, ఎందుకంటే హైదరాబాద్ గడ్డ కదా, హైదరాబాద్ కాబట్టి నీళ్ళ ఖర్చు కానీ వాటర్ ఖర్చు, పెద్దలు ఉంటారు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఉంటారు.
ఎక్కువ ఉండొచ్చు. ఇది హైదరాబాద్ కదా, హైదరాబాద్ కాబట్టి జర ఎక్కువ ఉంటుంది. పెద్దలు ఉంటారు, అందరు ఉంటారు, కాంట్రాక్ట్ పెద్ద పెద్ద కాంట్రాక్ట్.
అవునండి, ఊరు వాళ్ళు కాబట్టి వాళ్ళకి 30 లక్షలు, ఇది కోటి, 2 కోట్లు, 3 కోట్లు అయితే ఉండొచ్చు.
వాళ్ళంటే ఊరోళ్ళు, వాళ్ళు కట్టుకున్నారు. 30 లక్షలు అయిపోయింది 5 ఎకరాలు. కానీ ఇది ఒక సైడ్ కూడా ఉంటుందా? వన్ సైడ్ అయినట్ట
వన్ సైడ్ మాత్రం లేపి పెట్టారు అనమాట.
5 ఎకరాలు నాకు కనబడతలే.
గుంతలు కూడా చూడండి ఎంత ఎంత లోతు పోయినావు, గుంతలు కూడా మరి మస్తు లోతు పోయినావు. ఇంకా చూపిద్దాం, విజువల్ చూపిద్దాం. మరి ఇట్లా ఉంటుంది. మరి ఇక చూద్దాం. మరి ఇక అదేమో సత్వ బిల్డింగు, అది కనబడే సత్వ బిల్డింగు.
ఈ షెడ్స్ ఎందుకు వేసారు అంటే అప్పుడు ఎప్పుడు వేసారు ఇది?
అది కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని వేస్తున్నారు అన్న, లేబర్ వచ్చేసి.
కాంపౌండ్ వచ్చేసారు లేబర్
అంటే దాదాపు సుమారుగా ఒక 1000 మంది వచ్చి కాంపౌండ్ వాళ్ళు కట్టిపోయారు అనమాట. 1000 మంది వచ్చి కాంపౌండ్
ఇది ఎక్కడ ఇది దీనికి దిక్కు చతురస్రం అనేది ఏం లేదు. ఎన్ని దిక్కుల ఎన్ని వంపులు తిరిగితే అట్లా.
ఇంకోటి చెప్పాలన్నా గమ్మత్తైన చెప్పాలన్నా, మనం సత్వ బిల్డింగ్లో పనిచేస్తున్నప్పుడు మనం రిగ్ బ్లాస్టింగ్ చెప్పినాం. మన వాళ్ళు ఏంటంటే కెమికల్తో లేచి ఆ కేకులు కట్ చేసారు మొత్తం అంతా.
ఇది ఈ వైరు చైనా మాంజా
చైనా మాంజలే కానీ మనం చూసుకోవాలి కింద మన జాగ్రత్త, ఎందుకంటే సేఫ్టీ జోన్ ఉంటాయి మొత్తం, అందరూ ఎవరు రాకుండా మన వాళ్ళు చైనా దారం కట్టి పెడతారు ఇలా. ఇగో ఇట్లా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇదే గ్రానైట్ని మన వాళ్ళు అక్కడ వాడిరు, అది జేసీబీ తోటి గుద్దినా కూడా కాంపౌండ్ వాళ్ళకి ఇరిగిపోతుంది మన అంత అంత టెక్నికల్ అనమాట మనది. ఎందుకంటే రారాజులు అనమాట, అది ఎట్లుంటాయి అంటే అట్లా ఉంటుంది. ఈ బిల్డింగ్ లేచింది, మనవి మాత్రం రాళ్ళు లేచిన పడ్డాయి. ఇక ఆ విధంగా లేచిపోయినాయి కాంపౌండ్ వాళ్ళకి ఒకరా ఇట్లా ఈ విధంగా ఉంటుంది.
కాంపౌండ్ వాళ్ళు చూపిద్దాం. చిన్న కాంపౌండ్ వాళ్ళు చూడండి ఒకసారి మొత్తం. ఎందుకంటే మళ్ళీ ఫస్ట్ మీకు అందరికీ 5-5 వేలు మిగిలి జీప్ ఖర్చులు 10-10 వేలు మిగిలించినట్టే.
మళ్ళా మిలిగించినట్టు మీకు, ఎందుకంటే వీడికి వచ్చి మీరు కళ్ళారా చూసిపో, ఒక సామెత ఉందన్నమాట,
ఒక్కటి కొరకు వచ్చినా ఏది చేసినా కష్టం అవుతుంది.
కష్టమే వస్తుంది, మీరు అంత కష్టపడొద్దు. ఇక మేము ఇట్లా వస్తున్నాం కాబట్టి ఇక మీరు అన్నీ చూసుకోవచ్చు. కాంపౌండ్ వాళ్ళు కూడా ఎక్కుతా నేను, ఎక్కి చూపిస్తాను మొత్తం ప్రతి ఒక్కటి. మనం అన్న ఏ సంవత్సరం 2021 డేట్ ఎంతనా మనం?
ఇట్లా వచ్చింది ఇది. ఇప్పటికీ 5 సంవత్సరాలు అయిపోయినట్టే.
5 సంవత్సరాలు అయిపోయినట్టే.
మన మనమల్ని ఖచ్చితంగా ఇక్కడ చదువుకుంటారు.
మన మనవాళ్ళు,
ఇక్కడ ఖచ్చితంగా చదువుతారు, మనం నర్వస్ కావాల్సిన అవసరం లేదు.
మన మనవాళ్ళు చదువుకుంటారా?
చదువుతారు.
మీ మనవాళ్ళు నాకు తెలిసి మా మనవాళ్ళు అన్న, మీ మనవాళ్ళు కాదు.
మీ వాళ్ళు
మా మనవాళ్ళు చదువుతారు.
అవి చూడు, అవి వాళ్ళు ఎట్లా కట్టుకున్నారు. కానీ
ఇవేమో యాదవ్, ఇదేమో యాదవుల బిల్డింగు, యాదవుల బిల్డింగ్ ఇది. ఇంకా చూడండి, ఇది యాదవుల బిల్డింగ్. ఇంకా రాండి ఇక. అదే ఇది కుర్మా బిల్డింగ్, కుర్వ యాదవ్, అదే వాళ్ళ ఆత్మగౌరవ బిల్డింగ్ అదేమో, అది కూడా మన సంబంధించిన వాళ్ళదే. ఇగో
రెండింటి కలిపి 5 ఎకరాలు అన్నారు, కానీ ఇది ఎంత పెద్దగా ఉంది, ఎట్లా ఉంది, చదరంగా ఎంత బాగుంది ఇది.
చూడండి, ఇంకా చూడండి, ఇగో మన ల్యాండ్ వచ్చేసి ఒక్క చెట్టు కనబడదు, ఒక గడ్డి కనబడదు, ఒక రాయి కనబడదు, ఒక రప్ప కనబడదు.
మన ల్యాండ్ ఎట్లుంది చూడండి. ఒకటే గుంత అనేది ఒకటే ఉంది, అంతేగాని అన్ని మంచిగా ఉన్నాయి.
అన్ని మంచి.
ఒక గుంత ఒకటే ఉంది ఇలా.
ఇక
చూడండి ఒకసారి చూడండి, ఇది ఎంత ఫ్లాట్ గా కనబడుతుంది మనకు. కాకపోతే నయనానందం, మనకే బంగ్లాలు కనబడతాయి, వేరేళ్ళకి ఎవరికి కనబడాయి.
ఈ బిల్డింగ్లు, సత్త బిల్డింగ్, మయం గ్రూప్ బిల్డింగ్, వీళ్ళకంటే మొత్తం నాకు తెలిసి అలాగే మీరు పోలేరు, కింద పడతారు, కాడ పడతారు.
వీళ్ళకంటే చిన్న
మీరు జర చూసుకొని పోవాలి. మనం అయితేనేమో కళ్ళు మూసుకొని అడగచ్చు మన దాంట్లో
ఈ గొల్ల కుర్మలకు కలిపి 10 ఎకరాలు, వీళ్ళకి 5 ఎకరాలు, వాళ్ళకి 5 ఎకరాలు
ఇచ్చిర్రు. ఇంకా ఆ కింద వచ్చేసి మన ఆర్య
అది కట్టుకోలేదు, అది లేస్తున్నది చూడు, అది ఆ పైకి లేస్తున్నది కట్టుకోలేదు,
పైకి లేస్తుంది, ఇప్పుడే లేస్తుంది, కట్టుకోలేదు. ఇంకా మీరు ఇక
అది పెరుకోలేదు, ఆ పెరుకోలేదు.
పెరుకోలేదు, పెరుకోలేదు అండి, అది పెరుకోలేదు, ఆగదు.
అక్కడ పోవాలి మనం, పోయి చూద్దాం.
ఇక చూడండి, మన వాళ్ళు బ్లాస్టింగ్ పెట్టి కొడితే దెబ్బకు పర్రెలు వాసం చూడు. అంటే మన వాళ్ళ పర్రెలు ఎంత బలం ఉండొచ్చు.
పర్రెలు వాయ కొట్టడానికి వాళ్ళు మనల్ని ఎట్లా పర్రెలు వాయ కొడతారు.
పర్రెలు కొడతారు. ఇంకా ఇదే బిల్డింగ్ ని ఇదే కథ.
ఇది మన జాగా,
మన జాగా, మన లెక్క ఇదన్నమాట. ఇక ఇది చూసి ఆనందపడరు మీరు,
చూసి ఆనందపడాల్సిందే.
చూసి ఆనందపడరు. ఎందుకంటే నాకు తెలిసి ఇది చేపలు కూడా దాంట్లో
చేపలు, రొయ్యలు 6వ ఫ్లోర్ లో పెట్టిస్తారంట, పాండ్లల్లా, 6వ ఫ్లోర్స్ లా, 6 ఫ్లోర్ లా.
మొత్తం పాండ్ల మొత్తం పిలుస్తారు. దీంట్లో మనం ఎట్లుంటా అంటే విజువల్ ఇట్లా నడుస్తుంది. ఇక మొత్తం అంతా మీరు ఇక ఓకేనా?
ఇప్పుడు దీన్ని లెవెల్ చేయాలంటే ఎంత మనకు చాలా సింపుల్.
సింపుల్
మాకు ఇప్పుడు 5 కోట్లే ఉన్నాయి, కానీ మరి 6 అంతస్తులు, ఈ గుంత 6 అంతస్తులు ఉంది, పైన 6 అంతస్తులు, 12 అంతస్తులు బంగ్లేసుకోవచ్చు మనం.
వచ్చి హైదరాబాద్లో ఉన్న కిరాయికున్న వాళ్ళు అందరు కలిసి
దీనికి రావచ్చు
మంచికొక తీసుకోవచ్చు. ఇక ఏం లేదు, మనం ఏం ఒకటే ఒకటి అనాలి. ఏమని చెప్పాలన్నా, కాసాని జ్ఞానేశ్వర్ గారు ఐక్యత వర్జిల్లాలే, ఈటల రాజేందర్ నాయకత్వం వర్జిల్లాలే, బండ ప్రకాష్ నాయకత్వం వర్జిల్లాలే.
అంతే మన పని. జై ముదిరాజ్, ఇది చూడండి ఒక్కసారి, ఇది గ్రౌండ్ లెవెల్లా ఎట్లా ఉంది ఇది.
జై ముదిరాజ్ అంతేగా.
ఒక్కసారి ఇట్లా చూస్తే మనకు అక్కడి నుంచి ఈ చివరికి చూస్తే ఆ చివరి దాకా మనదే. ఆ పోల్ పోల్ వరకు ఇది రోడ్. ఇది
రోడ్డు.
ఈ రోడ్డు.
ఇంకొకటి మనకు రెండు మనకు రౌండ్ రోడ్డు మనకు.
మూడు దిక్కుల రోడ్డు, రెండు దిక్కుల రోడ్డు, ఇక్కడ తూర్పుకు పడమటికి.
రెండు దిక్కుల రెండు రౌండ్ ఉంటది, రెండు ఉంటది మనకు.
వాళ్ళకంటే చూడు, వాళ్ళకు గుంతలు ఇయ్యలేదు చూడు, వాళ్ళకు ఎంత చాలా మనకే గుంతలు ఇచ్చారు. ఎందుకంటే మనం ముద్రాలం కాబట్టి,
ఏదన్నా మన పులి బిడ్డలం కాబట్టి లేదు తప్పు తప్పు మాట్లాడుతున్నాం.
పులిబిడ్డలం కాబట్టి
మనమే మంచి ప్లాట్ లెవెల్ ఉంది, వాళ్ళదే గుంతలు గుంతలు ఉంది.
వాళ్ళకి గుంతలు ఉందా?
వాళ్ళకు కనబడుతుంది మొత్తం.
ఆ వెనకాల చెరువు ఉంది, గడ్డిపేట చెరువు, అది
అది కాదు, అది గండిపేట చీర. ఏంటంటే మనం మన ముద్రాలు చేపలు పట్టుకుంటే తిందరు ఎలా పట్టుకోవచ్చు. ఇగో డైరెక్ట్
డైరెక్ట్ ఆ గడ్డిపేట.
ఏ మాట్లాడతారే మన వాళ్ళు. మొన్న వచ్చి కబర్దారు అలవాటిది. ఏ కబర్దారు అనాలి,
ఇప్పుడు ఎన్ని కోట్లు పెడితే అవుతుంది ఇది?
ఎన్ని కోట్లు పెట్టాలి, ఏంది?
ఏంది ఇప్పుడు ఎవరిస్తారు? మనం అడుగుతామా? మనం ఈటల రాజేందర్ 20, రాజేంద్ర 20 కోట్లు అని, కాసాని 20 కోట్లు అని అడుగుతామా? వాళ్ళని అడగొద్దు, వాళ్ళు పెద్దోళ్ళు, మనం వేసుకొని కట్టుకోవాలి అంతే.
ఎందుకు అడుగుతావు అంతే. ఇప్పుడు చిన్న జీయర్ స్వామి బిల్డింగ్ ఎట్లా కనబడుతున్నావు? 2 రూపాయలకే మళ్ళీ అది ఇచ్చిన జాగా.
అది కాదు 2 రూపీస్ చిన్న చేస్తారు.
2 రూపాయలు చిన్న జీయర్ స్వామి బిల్డింగ్ అయిపోయింది, అక్కడ గర్ బిల్డింగ్ అయిపోయింది, ఇక్కడ సత్వ బిల్డింగ్ అయిపోయింది, ఇక్కడ మహేశ్వర బిల్డింగ్ అయిపోయింది, ఇక్కడ
ఇది ఒక మనోళ్ళకే ఇచ్చారని చెప్తారు కానీ మళ్ళీ వెనకకు వీలే ఎందుకు? నాకు అది అర్థం కాదు.
వీళ్ళేదా
చదువుకుంటే వాళ్ళకి ప్రశాంతంగా ఉండన్నా, రోడ్ సైడ్ ఉండన్నా, అంటే మనకు అన్ని బిల్డింగ్లు కనవాలి.
మనం గండిపిస్తే చెరువు కనబడతారు అంత మనకు గండిపేట చెరువు కనబడుతుంది. వీళ్ళకు మన వాళ్ళు మరి ఆ వీడియోలో మాట్లాడినప్పుడు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసి సత్వ బిల్డింగ్ అది, గర్ బిల్డింగ్ అని ఇట్లా ఇట్లా అని చెప్పేసి, ఇక్కడ కుర్మ యాదవ్ అన్నలది అని చెప్పేసి, ఇక్కడ ఈడదని చెప్పేసి, ఇక్కడ ఈడదని చెప్పి చెప్పాలి. కానీ
వీళ్ళకి చూడు ఒక్క టిఫిన్ సెంటర్ లేదు, కానీ మన దగ్గర చూడు టిఫిన్ సెంటర్ పెట్టి నడిపిస్తున్నాం. బీహార్ వాళ్ళు వాళ్ళు రానిస్తలేరు.
టిపి సెంటర్ బీఆర్ వాళ్ళు తమిళోడు ఉన్నాడు. ఇంకోటి తెలుసా, మళ్ళీ ముద్రాలు ఫస్ట్ రాగానే మళ్ళీ ఇంకోటి మళ్ళీ మేము మర్చిపోయాను, అది కోలి సమాజం వాళ్ళు టికెట్ ఆడేసుకుని రావాలి చూడు మళ్ళీ.
కోలి సమాజ్కు ఆ చివరి ఇస్తారా?
ఆ కోలి సమాజం రూమ్ అదే అవతల పక్క ఉన్నదన్న సర్టిఫికేట్ అలానే ఇస్తారు, అలానే ఇస్తారు మొత్తం అంతా.
లాస్ట్ ఓకే ఓకే. కోలి సమాజ్
ఇంకా అది అలా మీరు కోలి సమాజంలో టికెట్ తీసుకుని రావాల్సిన
జర ఎక్కువ ఉంటుంది, జర టికెట్ ఎక్కువ ఉంటుంది.
టికెట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే సమాజం పెద్ద పెద్ద గుజరాత్ది మొత్తం అంతా కాబట్టి, దేశంలో పెద్దది కాబట్టి వాళ్ళకు రాష్ట్రపతి ఉన్నారు, అందరు ఉన్నారు, అంతా అది
కోలి సమాజ్ పెద్దది, గుజరాత్ది కాబట్టి దేశంలో పెద్దది. మళ్ళీ రాష్ట్రపతి ఉన్నాడు దానికి మనోడు. జర పెద్దోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి అది వాళ్ళకు separate VIP category
VIP category అంటారు దాన్ని. అదంతా కంట్రోల్ చేస్తే మొత్తం బీఆర్ఎల్ కంట్రోల్ చేస్తారు. ఆ రూమ్ ఉందా, ఆ రేకుల రూమ్ ఉందా, మొత్తం వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు చూసుకుంటారు. మనం కూడా చూసుకోవాలి. ఇక మనం ఎట్లా అనేది, ఇక దీన్ని ఎట్లా మనము దీన్ని ఎప్పుడు తొందరగా అడుగు పెడతాము, మంచి పంచాంగం చూపించాలి.
చిన్న చీర ఈయనే ఉండు కదా.
ఇప్పటికీ 3-4 మీటింగ్లు అయినాయి, పెద్ద పెద్ద మీటింగ్లు అయినాయి, పెద్ద పెద్ద మీటింగ్లు మనకి ఇక్కడనే అయినాయి.
ఈయన అయినాయి
బ్రహ్మాండంగా టెంట్ వేసి మంచి చికెను అవి ఇవి పెట్టి
టెంట్ వేసి చికెన్ మీకు కనబడుతుంది, మన జెండా కూడా కనబడుతుంది, ఊగుతున్నాడు రప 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 ఊగుతున్నాడు జెండా.
జెండా ఊగుతుంటది.
ఆడ జెండా ఊగుతుంది మొత్తం.
జెండా చూసి అసలు దడుచుకుంటారు ఎవరైనా, దడుచుకుంటారు అంతే.
జెండా చూస్తే కథ అయిపోయాం, దడుచుకుంటారు మొత్తం అంతా. ఇక ఏదున్నా కానీ మనం ఇంకంతే మన లెక్కల ముదిరాజ్ అంటే ఏంది, మన కోట్లు ఉన్న వాళ్ళం మనం. ఇగో మన
అట్లా డస్ట్బిన్ లాగా అన్ని తెచ్చేస్తారు. ఆయన రాళ్ళు డస్ట్బిన్
లే లే లే, తప్పు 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 తప్పు. అది బంగారం, అది బంగారం అది.
బంగారం. మనం గుంత తీయకుండా మళ్ళీ మనకి మనమే 10 మంది గుంతలు తీస్తాం, మనకే తీస్తాడు. మన గుంతలు మనం దోపుతాం.
ఈ చెట్లు ఎందుకు పెంచుకుంటా తెలుసానా? ఇవి ఈ బిల్డింగ్ లో దర్వాజాలు కట్టుకోవడానికి అనమాట. ఈ బిల్డింగ్ కడితే ఈ మాన్లు పెద్దగా అయ్యి అవి కిటికీలు, దర్వాజాలు, డెకోల మంచాలు, ఇవన్నీ చెట్లు అవే అనమాట. ఇవన్నీ చెట్లు, ఈ చెట్లు మొత్తం అవే. ఈ కరెంట్ పోల్స్ కానీ ఇవన్నీ మొత్తము ఇక మొత్తం అన్ని ఇంకా
గ్రానైట్ ఇదే ఇప్పుడు కట్ చేసి మనము బండలు వేసుకోవచ్చు కింద.
మార్బుల్ అంటే అన్న మార్బుల్
మార్బుల్ కటింగ్ మార్బుల్కి వాడేస్తాం. ఇది మొత్తం కింద మన బండ మనం వేసుకుంటాం. ఎంత బ్రహ్మాండంగా కట్ అవుతుంది అంటే ఏం బండ ఇది, అబ్బా బండ. ఇది 30 లక్షల కాంపౌండ్ వాల్.
30 లక్షల కాంపౌండ్ వాల్.
ఇక ఎన్ని లక్షలు
అది అవును, లేబర్ పేర్లు రాస్తారని చెప్పి రాయలేదు కదా లేబర్లు. మరి కట్టిన ఇప్పుడు కట్టి శిలాఫలకం కట్టిన వాళ్ళ పేరు ఉండాలన్నా కట్టించిన వాళ్ళ పేరు ఉండాలన్నా?
శిలాఫలకం లేదు ఇక్కడ. కాంట్రాక్టర్ గీ కూడా కట్టి భయపడ్డా ఎందుకు నాకు అర్థం కాదు. లేక వీళ్ళు మనల్ని భయపడ్డారు.
లే లే లేదు, రా మీరు చూపిస్తాను మొత్తం మీద. ఎట్లా అంటే జరా ఇళ్ళకి వచ్చే ముందు మాంజా మాంజా
డౌన్ అవుతుంది చూడు, మనకు కాంపౌండ్ వాల్ కూడా డిజైన్ గా డౌన్ అవుతుంది కిందికి.
వాస్తు ప్రకారంగా డౌన్ అవుతుంది అన్న.
వాస్తు ప్రకారం డౌన్.
చిన్న జీయర్ తోటి అడిగి కట్టించారు అనమాట. ఇది వాస్తు మొత్తం అంతా చిన్న జీయర్ అని ఆ నుంచి ఇగో ఇట్లా కంపౌండ్ వాళ్ళు ఉంది కదా, ఇట్లా చిన్న జీయర్ సాగుతాడు మొత్తం అంతా. ఇదంతా ఇక ఇట్లా ఇట్లా ఉంటుంది మొత్తం అంతా. ఇదంతా ఇక ఎట్లా అంటే ఇక
ఇది చూడండి ఇక అది ఆందాక కాంపౌండ్ వాల్ చేసి 30 లక్షల కాంపౌండ్ వాల్.
30 లక్షల కంపౌండ్ వాళ్ళ. ఇది 30 లక్షల కంపౌండ్ అంటే మన
ఒక బంద్, ఇది ఒక బందుకు అయింది, ఒక బందుకు మొత్తం కట్టింది అనుకోరా.
ఇది వాళ్ళ బంధువు కట్టిర్రు ఇది. ఇక మళ్ళా ఇక బండ ప్రకాశంలో మన వాళ్ళు
ఇది కూడా మొత్తము అది కిందికి అయింది పూర్తిగా, మళ్ళీ అది లేపాలేము.
ఏ లేదు, వాస్తు చిన్న చేస్తా అని చెప్పిండు అది.
అచ్చా అచ్చా అచ్చా, లెవెల్ అట్లా స్టెప్ వైజ్ గా రావాలి. 1 2 3 4 5 6 7 8 9 అంతస్తులు ఉంది ఇది.
చిన్న అదే ఇప్పుడు ఏం లేదన్న, ఇది
అంటే 9 అంతస్తుల బంగ్లా కట్టుకోవచ్చు మనం.
1 2 3 4 5 6 7 8 9 10 10 10 ఫ్లోర్లు వేసుకోవచ్చు అన్న. 10 స్టెప్పులు ఉన్నాయి.
అవును, 10 స్టెప్స్.
10 స్టెప్పులు ఉన్నాయి. ఆ పిల్లర్లు కూడా మళ్ళా ట్విస్టెడ్ బార్, రౌండ్ బార్ బాగా గట్టి వాడిరు. అలా పిల్ల రౌండ్ బార్ గట్టిగా ఉందన్న దాంట్లో కూడా.
అవును అవును సార్, బాగున్నాయి బార్లు. అవి సన్న ఇంత లావుగానే పడుతున్నాయి అవి, మామూలు లావులేవు అవి.
ఇంత లావా ఉన్నది పొరపాటున. అది నలుగురు మనుషులు కలిసి అబ్బుకొని ఉండాలన్నమాట. దాన్ని అబ్బుకొని ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అన్న ఇది ఎట్లా చిన్న జీయర్ సార్ అని చెప్పిండు బండ ప్రకాష్ అన్న గారు. ఇప్పుడు ఈ కంపౌండ్ వాళ్ళు కట్టారు కదా, మళ్ళీ ఈ కంపౌండ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ మనవాళ్ళు కడతారనమాట.
ఎవరన్నా ఇక వాళ్ళ మనమలో
వాళ్ళ మనవాళ్ళు. ఇప్పుడు ఈటల రాజేందర్ కొడుకులు వచ్చేసి అది కడతారు అనమాట. ఓకేనా?
రేపు వచ్చి మళ్ళా సమావేశం ఏర్పాటు చేసుకుని
అది కడతారు. మళ్ళీ తర్వాత అక్కడ కనబడే బిల్డింగ్ ఉంటుంది కదా, ఇక అది సంఘాల అధ్యక్షులు అందరూ వచ్చేసి గోడ మీద నిలబడి అందరూ కట్టేస్తారు మొత్తం అంతా.
అది వేరు కట్టేస్తారు. దీనికి ఇప్పుడు ఈ కంపౌండ్ వాళ్ళు కట్టడానికి 5 ఏళ్ళు పట్టింది. అంటే మనల్ని ఎంత ముందు చూపుతోని ఎంత పగడబందీగా కడతారో అడ్వాన్స్ మళ్ళా ప్లాన్ చూస్తేనే దిమ్మ తిరగాలి మనకు.
రోబో టెక్నికల్ మొత్తం అంతా. వాళ్ళది కూలిపోతే మనం కూలిపోవు.
పైన ఆరో అంతస్తులో ఏడో అంతస్తులో చేపల చెరువులు
ఇది ఈ చెట్టు వచ్చి లక్ష్మీ చెట్టు అంటారు చూడండి. అది కాదు, అట్లా ఆకులు ఉంటే కథ అయిపోయి ఇంకా మనం.
అంతేగా.
ఆకులు ఉంటే గలగల గలగల ఊతాం మనం అంతేగా. ఇది ముద్రాల చరిత్ర, ముద్రాల బిల్డింగ్లు ఇవి అన్నీ ఇట్లా ఉంటవి. ఇంకా కాంట్రాక్టర్
మన బంగ్లా అట్లయితే
ఇది మన కన్ఫర్మ్.
అయితే కాబట్టి 20 ఏళ్ళు పట్టచ్చు, 30 ఏళ్ళు పడినా పగడబందీ ఉంటది ఇక.
మరి ఇంకోటి అన్న పాఠాలలో ఎట్లా ఎలా చెప్తారు?
ఇది కట్టిన విధానం ఎట్లా మనం ఈ స్థలాన్ని ఎట్లా చేయించుకున్నాము, దీనికి ఎంత కష్టపడాల్సి వచ్చింది, బిస్కెట్లు తిన్నామా, చాయ్ తాగినామా, చాయ్ తాగలేదా, ఏ ఫ్లైట్లు ఎక్కినాం, యాడ దిగినాం, ఎక్కడెక్కడ దిగినాం, దీని గురించి అంత కష్టపడి సాధించిన దాని గురించి కూడా చరిత్ర తెలవాలి కదా మన పిల్లలకు.
రెండో క్లాసులో పెడితే ఎట్లా పెడతారు? ఏ ఫ్లైట్లు ఎక్కినావా, దీని గురించి చరిత్ర తెలవాలంటే
కాబట్టి రాయాలి, దీని గురించి పుస్తకాలు పెట్టాలి.
పుస్తకాల ఎవరితో అంటే మనం
కొకపేట స్థలం మన ముదిరాజుకి ఇంత పెద్ద బిల్డింగ్ యాడుంది చెప్పు.
లేదు వాణి పత్రిక ఉంది కదా, వాళ్ళ నుంచి డిక్లేర్ చేద్దాం.
ముదిరాజు అని ఇప్పుడు చేస్తారు వాళ్ళు
వాళ్ళు చేస్తారు. ఉప్పర్నారాయణ పెద్దలు బాగా చేస్తారు.
నారాయణ చేస్తారు. ఇప్పుడు జయప్రకాష్ అంటే చేస్తున్నాడు, బాగానే కలర్ఫుల్ ఫోటోలు సూపర్ ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఇవన్నీ వేయాలి, ఈసారి వేపిద్దాం ఈ కిత్త ఆ జయప్రకాష్ సార్ చెప్పి ఇవి అన్నీ మంచిగా ఈ గుంతలను కూడా అందంగా తీసి, అసలు దీనికి రాజమౌళి ఎవరు అడిగిరంట దీనికి షూటింగ్ చేస్తామని.
సూపర్ ఉన్నాయి కదా. ఇవి అవును, బాహుబలి 4 ఇట్లా వస్తుంది అని చెప్పేసి అన్నారు.
బాహుబలి 3 4 3 అడిగినా వచ్చిరంట, ఈ అపార్ట్మెంట్ ఇవ్వలేదు, మనం లైన్లో ఉన్నాము,
లేదు శివకి చెప్తే ఇస్తే అయిపోతుండే, శివకి చెప్పేస్తే అయిపోతుండే.
శివకు టచ్ ఉంటుంది అని ఉండొచ్చు రికమెండేషన్ అడుగుతామని మేము
శివకు ఉంటుంది. శివ వచ్చేసి ప్రపంచ దేశాలు మొత్తం తిరిగింది కదా శివముద్రాజు పండగ సాయన్న.
బాహుబలి 3,
ఎందుకంటే ఈ బిల్డింగ్ పండగ సాయన్న పేరు పెడతాడు. ఇగో దేనికి పెడతాడు? ఆ రాయికి పెడతాడు. పండగ సాయన్న పేరు ఆ రాయికి రావాలి ఫస్ట్.
బాహుబలి 3
అది పండగ సాయన్న పేరు ఈ రాయికి వస్తుంది అనమాట.
ఎస్.
ఆ రాయికి వచ్చిన తర్వాత మరి ఈ రాయికి వచ్చేసి మన ఎవరి పేరు ఎవరు పెడతారా నీ పేరుకు?
ఈ కేవల్ కిషన్
కేవల్ కృష్ణ అన్నది.
అంటే మనకు మన పూర్వీకులను తలుచుకోవాలి కదా, కాబట్టి ఖచ్చితంగా అందుచే ఇది మనకు చిరస్మరణీయంగా ఉండాలి.
పూర్వీకులు తలుచుకోవాలి కాబట్టి అందుకే ఆ చేరు వాళ్ళ పేరు పెడతాము, వాళ్ళ పేర్లు పెడతాము.
డిజైన్ వస్తుంది, ఇంటర్నల్ డిజైన్
ఇంకా ఆ ఒక్కొక్క గనేట్ వచ్చేసి ఒక్కొక్క సంఘానికి తీసుకుంటారా?
బాగుంటుంది, ఉంటాయి వాళ్ళ సంఘాల కొరకు.
వాళ్ళ పేర్లు ఉంటాయా? ఉంటాయి వాళ్ళ పేర్లు.
అది అడ్వాన్స్ తెచ్చిపెట్టారు అన్ని రాళ్ళు, శిలాఫలకాలు ముందే తెచ్చిపెట్టి తీసుకోవాలి, చెక్కించుకోవాలి, పెట్టుకోవాలి.
అట్లా ఉంటుంది ఇక. అంటే ఎవరు వాళ్ళ పేరు ఉంటుంది అనమాట. ఈ కట్టెలకు అంటే ఈ చెట్లకు వచ్చేసి ఎవరి పేరు వాళ్ళ పలకల తలిగిద్దామా? ఎట్లా ఎట్లా తలిస్తారు ఇవి?
ఇక అది వాళ్ళ ఎవరు సంఘాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి అవసరం పడతారు.
అరే సంఘాల మీరు మీ వాళ్ళకు ఇట్లా ఈ చెట్టు మాది, ఈ చెట్టు మాది చెప్పి
ఇక అది చేస్తారు, ఇక అవన్నీ వాళ్ళు.
ఇంకా నాకు తెలిసి మన ముత్తాతలు అందరు ఈ చెట్ల మీద ఆత్మలు అన్ని ఇన్నే ఉంటాయి అనుకుంటా.
ఎస్, చూసిరా మళ్ళొకసారి చూడండి, తనివి తీరా చూడండి మళ్ళా.
ఆ విధంగా పెట్టుకున్నాం అనుకో. రాజపుష్ప బిల్డింగ్ మళ్ళా
ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు 11వ తేదీ, ఈరోజు ఎలక్షన్స్ అవుతున్నాయి, మున్సిపల్ ఎన్నికలు.
ఎలక్షన్స్ అవుతున్నవి.
మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యంగా.
కౌంటింగ్ ఈయన అవుతుంది మళ్ళీ మొత్తం అన్ని ముద్రాల ఓట్లు మొత్తం ఈయన కౌంటింగ్ ఈడికే వస్తాయి అన్నమాట.
అప్పుడు కూడా రేపు హైదరాబాద్ ఎలక్షన్స్ మొత్తం ఇంటికి వస్తాయి,
ఈడికే వస్తాయి మొత్తం అంతా. అగో జెండా, మన జెండా ఉంది కదా, ముద్రా జెండా చెప్తే కౌంటింగ్ ఈయనే అవుతాయి మొత్తం అన్ని.
ఆడికొచ్చారు అయిపోయిగా.
అయిపోయా మొత్తం ఈయన కౌంటింగ్ మొత్తం ఇక్కడనే మొత్తం అంతా.
ఈరోజు ఎలక్షన్ రోజు, ఈరోజు ఈ పరిస్థితి ఉంది.
ఎలక్షన్ రోజు
మళ్ళీ ఎలక్షన్స్కి వచ్చేసరికి చూడండి ఇక్కడ ఏమైతుంది, మీరు ఆశ్చర్యపోవాలి, దిమ్మ తిరిగి గిరగిర తిరిగి పడాలి.
ఆశ్చర్యపోవాలి. ఇప్పుడు ఏమనుకో మంట మండినట్టుంది, ఆ మంట పెట్టినవాడు ఇట్లా ఈ విధంగా మంట పెట్టిన ఇక ఆ విధానంగా
ఇది మరొకసారి చూసుకోండి, 30 లక్షల కాంపౌండ్ వాల్ ఎంత ఉంది చెప్పండి ఒకసారి.
30 లక్షల కాంపౌండ్ వాళ్ళు.
కాంపౌండ్ వాల్ వన్ సైడే, మనకు అవసరం లేదు, మనమే రక్షణ, మన దగ్గరికి ఎవడు వస్తాడు.
ఇది ఎన్ని కిలోమీటర్ నాకు తెలుసా కాంపౌండ్ వాళ్ళు?
కానీ
దాదాపు సుమారుగా ఒక 2 కిలోమీటర్ ఉంటుంది.
నిజంగా అనుకుంటారు మన 2 5 కిలోమీటర్లు ఉంది అది. 5 ఎకరాల
సారీ మర్చిపోయాను, 5 ఎకరాలకు 5 కిలోమీటర్ కదా. నేను జర మ్యాథ్స్లో వీక్లే అన్న, మ్యాథ్స్లో వీక్, మనకు అంత లెక్కలు అంత ఇట్లా ఉంటుంది.
ఇది పరిస్థితి.
ఇక
దుకాణాలు వేసుకోవచ్చు, చేపల దుకాణాలు పెట్టుకోవచ్చు.
దుకాణాలు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ బిల్డింగ్లలో అంతా మన దగ్గర ఉంటారు.
ఇంకోటి తెలుసా, ఒక సామెత ఉంది చూడు, అరే నీ కొంపాల జిల్లే చెట్లు మొలుస్తున్నారు కదా, మన కొంపల జిల్లే చెట్లు ఏం మొలతలేదు చూడు, ఒక జిల్లేడు మొక్క లేదు.
ఒక్క జిల్లెడు మొక్క లేదు.
మరి అట్లా ఆ విధంగా ఒక్క జిల్లేడు మొక్క లేదు మన కొంపల. ఇవన్నీ జిల్లేడు మొక్కలు లేవు. ఇక మాది ఎందుకంటే మాది లో బడ్జెట్ కాబట్టి చిన్న మొబైల్లో తీస్తున్నాం మేము.
ఒక్కసారి మన గుంత చూపి ఒకసారి మంచిగా చేప fish ponds artificial కాకుండా న్యాచురల్ గా ఏర్పడ్డ గుంతలు, ఇంకుడు గుంతలు తీయాల్సిన అవసరం లేదు.
చేపల fish fish ponds న్యాచురల్ గా ఉంటుంది అన్నమాట.
చేపల చెరువు.
ఇప్పుడు ఇంకోటి తెలుసా, ఈ గన్నేట్లు వచ్చేసి జపాన్ ఆపులతోటి కెమికల్ తోటి అవి ఎట్లా చేసినా తెలుసా, అవి గూగుల్ మ్యాప్ లో మొత్తం అంత తెచ్చి చేసి ఎట్లా పీసు కట్ చేయాలి, ఎవరి పేరు ఎక్కడ రావాలని చెప్పి అట్లా డిజైన్ అట్లా అట్లా వేసి చూడు మొత్తం అంతా.
ఇది మనం సుత్తితో కాదు, ఇది మనం గడపారతోనే చెక్కాలి. ఇది దీన్ని అట్లా చెక్కినట్టే కనబడుతున్నాయి అవి, గడపార గుర్తులు కనబడుతున్నాయి కదా.
మొత్తం అది కెమికల్ తోళ్ళు అవన్నీ అవి జపాన్లో వేసుకుంటారు.
చూడండి ఒకసారి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఇది కుర్మలది, అది నథింగ్, అది ఏం లేదు.
ఇది నథింగ్. అది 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 కాదు,
సరే, అది కట్టి కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, ఓపెనింగ్ కాలేదనుకోండి. మనది కట్టంగానే ఎప్పుడు మనం ఎప్పుడు ఓపెనింగ్ చేసుకుంటాం అనేది
అది బిల్డింగ్ అట్లేదన్నా. రాజమౌళి సార్ వచ్చేసి ఆ ఫ్రంట్ విన్ ఓన్లీ, వెనకాల ఏముండదు అనుకో, ఏముండదు, అది బిల్డింగ్ కాదు అది.
ఫ్రంట్ వ్యూనా ఏం అందుచే రాజమౌళి ఇటు తిరుగుతున్నాడు, మొత్తం ఇటు ఎక్కుతున్నాడు ఈ
మొత్తం అంతా. ఎందుకంటే ఈ గండిపేటలో వచ్చేసి వ్యూ దీనికి అనమాట ఇదంతా, వ్యూ దీనికి.